Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 11వ తేదీ మంగళవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మన ఛానల్ చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాలకు వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలాలు చూసినట్లయితే గనుక రేపటి రోజున ధన ధాన్యాభివృద్ధి అనేది అధికంగా గోచరిస్తూ ఉంది. ఆర్థికంగా మంచి ఎదుగుదల అనేది చూడగలుగుతారు. ఇప్పటి వరకు మీరు పడిన శ్రమకు తగిన ఫలితం ఈ సమయంలో మీకు దక్కబోతూ ఉంది. ఇక డబ్బుల విషయంలో మీరు పడుతూ ఉన్న ఇబ్బందుల నుండి కూడా బయటపడగలుగుతారు. రేపటి రోజున ఈ రాశి వారికి ఉద్యోగం విషయంలో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కన్సల్టెన్సీ ద్వారా ఉద్యోగ అన్వేషణ చేస్తూ ఉన్న వాళ్లకు శుభవార్త వినే అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. అలాగే పూలు, పళ్ళు, కూరగాయలు వ్యవసాయం చేసే రైతులకు రేపటి రోజున మంచి లాభాలే ఉంటాయి. అదేవిధంగా హోటల్, నర్సరీ తోటలు, పౌల్ట్రీ, టెక్స్టైల్స్ ఇలా ఎన్నో రంగాల వాళ్లకు కూడా కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి సీనియర్ సిటిజన్స్కు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రుణ విమోచనం, ఇంట్లో సౌఖ్యాలు కలుగుతాయి. ఇక భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోతాయి. అలాగే సంతానం విషయంలో ఒక శుభవార్త వింటారు. ఇక సోదరుల మధ్య సఖ్యత పెరుగుతుంది. అలాగే ఈ రాశి వాళ్లకు స్థిరాస్తులను మీరు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక crypto currency, bit coins, share market స్పెక్యులేషన్లలో లాభాలు చేకూరతాయి. ఈ రాశి వారికి రాజకీయ నాయకులకు మంచి పలుకుబడి పెరుగుతుంది. అలాగే ఈ రాశి వాళ్లకు సినిమా పరిశ్రమ వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు మంచి శుభయోగాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే క్రీడాకారులకు మంచి సమయం నడుస్తోంది. ఈ రాశి మహిళలకు రేపటి రోజున అనుకూలమైన ధనయోగాలు చోటు చేసుకుంటాయి. ఇక విదేశాలలో సుస్థిరత, గ్రీన్ కార్డు పొందేటటువంటి అవకాశం, ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మానసికమైన ప్రశాంతతతో పాటుగా సౌఖ్యం కలుగుతుంది. ఆగిపోయిన పనులను మీరు పూర్తి చేస్తారు. ఇక రేపటి రోజున ఈ రాశి వారు మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటపడి అనుకూల శుభ ఫలితాలు పొందటం కోసం రేపటి రోజున మీ ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక ఈ వీడియోలో రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. తగినంత ప్రయత్నం అవసరం. ధనలాభం ఉంటుంది. ఖర్చు అధికం అవుతుంది. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. చంచల స్వభావం రానీయకుండా సకాలంలో నిర్ణయాలు తీసుకోండి. అనేక విధాలుగా మేలు జరుగుతుంది. గొప్ప కార్యాలను ప్రారంభించే శక్తి లభిస్తుంది. వివాదాలకు తావివ్వవద్దు. లక్ష్మీ స్తోత్రం చదవాలి. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధిబలంతో లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. అనుకున్నది సాధిస్తారు. ఆర్థిక లాభం ఉంటుంది. గొప్పవారి పరిచయం మీకు లభించనుంది. నచ్చిన పని దొరుకుతుంది. దేనికోసమై ప్రయత్నిస్తూ ఉన్నారో అది దక్కుతుంది. సాహసం వల్ల మేలు జరుగుతుంది. మొహమాటంతో ఇబ్బందులు వస్తాయి. ఉద్యోగంలో మంచి ఫలితం ఉంది. ఒక శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దైవబలంతో కార్యాలు సిద్ధిస్తాయి. ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. చేసిన పనులలో నైపుణ్యం, గుర్తింపు లభిస్తాయి. అధికారుల మన్ననలు పొందుతారు. బంగారు భవిష్యత్తుకు అవసరమైన ప్రయత్నాలు చేసే కాలం ఇది. క్రమంగా ఎదుగుదల ఉంటుంది. భూగృహ యోగాలు ఉంటాయి. జీవితం ఆనందంగా ముందుకు సాగుతుంది. ఇష్టదేవతా దర్శనం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆశయం నెరవేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శుభ ఫలితం ఉంటుంది. ఏకాగ్ర చిత్తంతో సకాలంలో పనిచేసి అద్భుతమైన విజయం పొందుతారు. న్యాయపరమైన అంశాలలో మంచి ఫలితం ఉంటుంది. సాహసించి చేసే పనులు బంగారు భవిష్యత్తును ప్రసాదిస్తాయి. మేలు జరుగుతుంది. ఇష్టదేవత స్మరణ శక్తినిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నమ్మకంతో పని చేయండి. కార్యాలు సిద్ధిస్తాయి. ఆపదలు తొలగుతాయి. అవసరాలకు ధనం అందుతుంది. ధైర్యం చేసి తీసుకునే నిర్ణయం మేలు చేస్తుంది. కష్టాల నుంచి బయటపడతారు. వ్యాపార అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. మనోబలం కోసం చంద్రగ్రహ శ్లోకం చదవాలి.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం నడుస్తోంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగ ఫలాలు శుభప్రదం. వ్యాపారంలో కలిసి వస్తుంది. ఓర్పుతో విజయాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మికంగా మంచి కాలం ఉంది. ఒక సమస్య నుంచి శాశ్వతంగా బయటపడతారు. పెద్దలను మెప్పిస్తారు. కీర్తి లభిస్తుంది. ఒక మంచి పని చేస్తారు. సూర్యారాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం లభిస్తుంది. తోటివారి సహకారంతో పనులు పూర్తి చేయాలి. కొన్ని విషయాలలో సంఘర్షణాత్మకంగా అనిపిస్తుంది. పరీక్షలు తట్టుకుని లక్ష్యాన్ని చేరుతారు. విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. ప్రయత్నలోపం లేకుండా చూసుకోండి. మీకు ఒక మేలు చేకూరుతుంది. శివ ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే నిరంతర సాధనతో పనులు పూర్తి చేస్తారు. పూర్వపుణ్యం కాపాడుతుంది. ఆటంకాలు ఉన్నాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. ఇబ్బంది కలిగించే సంఘటనలు ఉన్నాయి. ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. చంచలత్వం వల్ల అశాంతి వస్తుంది. అవసరం ఒక శుభ ఫలితాలు చూస్తారు. ప్రశాంతత కోసం ఇష్టదైవాన్ని స్మరించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. శ్రద్ధతో పనిచేస్తే లాభపడతారు. ఆశయం నెరవేరుతుంది. తొందర పనికి రాదు. ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. దగ్గరి వారితో విభేదించవద్దు. ఆర్థిక విషయాలలో మోసపోయే ప్రమాదం ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. శుభవార్త వింటారు. ఇష్టదేవత ఆరాధన శక్తినిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. మేలు చేసే సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన మార్గాలలో సంపాదన లభిస్తుంది. వ్యాపారంలో ఉత్తమ ఫలితం ఉంది. మీలో దాగి ఉన్న నైపుణ్యం బయటకు వస్తుంది. ప్రశాంతత లభిస్తుంది. బాధ్యతలను శ్రద్ధతో నిర్వహించి ప్రశంసలు పొందుతారు. సమస్యలు తొలగుతాయి. శివ ఆరాధన మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనుకున్న ఫలితం త్వరగా వస్తుంది. ఆనందంగా కాలం ముందుకు సాగుతుంది. సంతృప్తినిచ్చే విధంగా జీవితం ఉంటుంది. గృహలాభం ఉంది. కుటుంబంలోని వ్యక్తులకు ఒక మేలు జరుగుతుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. దగ్గర వ్యక్తులతో విభేదించకండి. శుభవార్త వింటారు. అభివృద్ధికి అవసరమైన కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేసినట్లయితే మేము చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.